శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మూడు రకాల ప్రాణాయామాలు చెప్పబోతున్నానండి. అది ముద్రలు: కాకి ముద్ర, శీతలినీ ముద్ర, చిత్కారిణి ముద్ర. ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. వేసవి కాలంలో ఈ ముద్రలు చాలా ఉపయోగపడతాయి. వేడికి శరీరంలో మనం ఏమీ చేయకున్నా విపరీతమైన వేడి చేస్తుంది మన శరీరానికి. మనం తీసుకునే ఆహారం వల్ల కానివ్వండి, వాతావరణం వేడి వల్ల కానివ్వండి, మన శరీరానికి వచ్చే వేడిని త్వరితగతిన తగ్గించుకునే అవకాశం ఈ ముద్రల వల్ల ఉంది. ఈ ప్రాణాయామంతో మనకి బాగా దాహం వేసినప్పుడు ఈ విధంగా ఈ ముద్రతో ప్రాణాయామం చేస్తే దాహం వెంటనే తీరుతుంది. మనకి కావలసిన నీరు లోపలే తయారవుతుంది. ఇది దాహార్తిని పోగొడుతుంది, వేసవి తాపాన్ని పోగొడుతుంది, శక్తిని కూడా ఇస్తుంది. ఎండల కారణంగా శరీరంలో నీళ్లు ఆవిరై డిహైడ్రేట్ అవుతుంది శరీరం. అలాంటప్పుడు ఈ ముద్రలు చాలా ఉపయోగపడతాయి. ఈ ముద్ర మీకు చెబుతున్నానండి. మొదటి ముద్ర ప్రాణాయామం కాకి ముద్ర ప్రాణాయామం. కాకి ముద్ర నోటిని, అంటే మూతి అంటాం కదా, ఈ నోటిని ముందుకి ఇలా చాపాలండి. నోటిని చాపి నోటి ద్వారా గుండెల నిండా గాలిని తీసుకోవాలి. తీసుకొని ఆపగలిగినంతసేపు ఆపండి. నోటిని మూసి ముక్కుతో విడిచిపెట్టండి. ఈ సూత్రం జాగ్రత్తగా గమనించండి. తీసుకునేటప్పుడు నోటి ద్వారా తీసుకోండి, లోపల ఆపగలిగినంతసేపు ఆపండి. విడిచిపెట్టేటప్పుడు ముక్కు ద్వారా విడిచిపెట్టండి. ఈ మూడు రకాల ప్రాణాయామాలలో కూడా, ఈ మూడు రకాల ముద్రలలో కూడా తీసుకునేది నోటి ద్వారా, విడిచిపెట్టేది ముక్కు ద్వారా. ఇది తక్కువ సమయం ఐదు నిమిషాలు, ఎక్కువ సమయం పది నిమిషాలు. కానీ సహజంగా ఐదు ఆరు నిమిషాలు మనిషికి సరిపోతుందండి.
ఏ వయసు వారైనా ఏ పరిస్థితుల్లో ఉన్నా ఇది చేసుకోవచ్చు. ఇంటిలో కానీ బయట కానీ ఎక్కడైనా నించొని కూర్చొని చేసుకోవచ్చు. మనం ఎక్కడ మనకి నీరసం అనిపించినప్పుడు, దాహం అనిపించినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఈ ప్రాణాయామం చేయండి. కాకి ప్రాణాయామం చెప్తున్నాను, గమనించండి. నోటిని ముందుకు పెట్టి ఇలా నోటి ద్వారా గాలి తీసుకొని ఎంత తీసుకోగలుగుతారో అంత తీసుకోండి. ఎక్కువగా కష్టపెట్టకండి ఊపిరితిత్తుల్ని. ఎంతసేపు ఆపగలిగితే అంతసేపు ఆపండి, పూర్తిగా విడిచిపెట్టండి. ఇది కాకి ప్రాణాయామ. మనకి శరీరం వేడి చేసినప్పుడు ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు ఈ విధంగా చేయండి. మరలా ఇంకొకసారి చూపిస్తున్నాను, చూడండి. ఇది కాకి ప్రాణాయామ. రెండవది శీతలిని ప్రాణాయామ. నాలికని మడిచి నోటిలో నాలికని మడవండి, మడిచి ఇలా నాలికి కొంచెం బయట పెట్టి ఇలా పెట్టి నోటి ద్వారా గాలిని తీసుకొని ముక్కు ద్వారా విడిచిపెట్టండి. ఇది శీతలిని ప్రాణాయామ. మంచి దాహంలో ఉన్నప్పుడు ఇది చేస్తే దాహార్తి తీరుతుంది. అలాగే చిత్కారిణి ప్రాణాయామ. చిత్కారిణి అంటే నాలికని చూశారు కదా, నాలికని లోపలికి మడత పెట్టండి. మడత పెట్టి ఇలా నాలుకని మడతపెట్టి నోటి ద్వారా గాలిని తీసుకొని ముక్కు ద్వారా విడిచిపెట్టండి. ఇలా చేసినప్పుడు మీకే అర్థమవుతుందండి, నోటిలో లాలాజలం వచ్చేస్తుంది వెంటనే. అది మనం లోపలికి తీసుకోవాలి, మింగేయాలి. అలా ఎంతటి దాహమైనా వెంటనే తీరిపోతుంది. మన శరీరానికి కావలసిన శక్తి కూడా ఏర్పడుతుంది. మీరు ఈ ముద్రలను జాగ్రత్తగా చూడండి, చూసి ప్రాక్టీస్ చేయండి. మీ అవసరం వచ్చినప్పుడు తప్పనిసరిగా దీన్ని వినియోగించి సత్ఫలితాలను పొందండి. స్వస్తి.